అండి, welcome back to my channel. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే మాచర్ల నుంచి అయితే అడిగొప్పలు వెళ్తున్నాం. దుర్గి మండలం అడిగొప్పలండి. ఈ పల్నాడు సైడ్ అయితే అడిగొప్పలు తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు లేరు. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు, ఎందుకంటే ఏడు వందల సంవత్సరాల క్రిందట చరిత్ర ఉంది అమ్మవారికి అయితే. చాలా ఫేమస్ అండి, పవర్ఫుల్ కూడా. పిల్లలు కాని వాళ్ళకి, పంటలు పండని వాళ్ళకి, మళ్ళీ ఏమైనా పిల్లల అన్నప్రసన్నలైనా ఏమైనా అమ్మవారి గుళ్ళోనే చేసుకుంటారు. అంత ఫేమస్. ఎందుకంటే మా అక్క వాళ్ళ కొడుకు అన్నప్రసన్న ఇక్కడే, మా అక్క వాళ్ళ కూతురు అన్నప్రసన్న ఇక్కడే చేశాము. మేము వచ్చినప్పుడైతే అక్కడ ఒక బావిలాగా ఉండేది, అందులో నీళ్ళు తోడుకొని అక్కడైతే చేసాము. ఎందుకంటే అప్పుడైతే చిన్న గుడిలాగే ఉండేది, ఇప్పుడైతే చాలా పెద్ద గుడి అయింది. ఎంతమంది జనాలు చూడండి, క్యూవే ఒక మూడు గంటలు పట్టింది, అంత పెద్ద లైన్ ఉంది. ఈ అమ్మవారికి స్టోరీ కూడా ఉందండి. నేనైతే షార్ట్కట్లో చెప్తాను, ఎందుకంటే నా నేను చాలా వీడియోస్ తీశాను, అవన్నీ డిలీట్ అయిపోయినాయి. అందుకే ఇప్పుడైతే షార్ట్కట్లో చెప్తాను. ఈ అమ్మవారిని అయితే నలుగురు అన్నలు కలిసి వామి వామి చేను వామి మీద ఎక్కించి మంట పెట్టి చంపేశారు. అప్పుడు అమ్మవారి కడుపులో నుంచి ఆవు దూడైతే బయటకు వచ్చింది. అమ్మవారు ఆవు గో గోమూత్రం తాగటం వల్ల అమ్మవారికి ఆవు అయితే జన్మించింది. ఈ అమ్మవార్లు గుళ్ళోకైతే మగవాళ్ళకైతే ఎలో ఉంది, ఆడవాళ్ళకైతే అసలు ఎలో లేదు. అమ్మవారి గుడి అమ్మవారి ఎదురుగానే ఆవు అయితే ఉంటుందండి, అక్కడ దండం పెట్టుకుంటారు, అక్కడ దాకా ఎలో ఉంటుంది. ఇంకా ఏంటంటే చాలామంది మొక్కున్న వాళ్ళకి అన్ని కోరికలు తీర్చిద్ది, చాలా పవర్ఫుల్ కూడా. మాకు కూడా చాలా అయినాయి, అందుకనే మళ్ళీ మేము ఇక్కడికి వచ్చాము. మనసంతా ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నా వీడియోస్ కన్నా నచ్చితే సబ్స్క్రైబ్.